స్వామి సన్నిధౌ శ్రీమాన్
లోపల పోండి సార్.
శివ శంభోరాజ్ఞాయ ప్రవర్తమానస్య ఆర్ధబ్రాహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే
పోండి లోపల పోండి. పోండి, ఎట్లయింది? పోండి సార్. ఆడ ఉందిలే లాస్ట్లో ఉంది.
శ్రీశైలస్య పశ్చిమ ప్రదేశే పవిత్ర తుంగభద్రా నదీతీరే గురజాల మహాపుణ్యక్షేత్రే శ్రీరామలింగేశ్వర స్వామి సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన శాలివార్షికే
మళ్ళీ పైన తగులుతా చూడు, అవతల పోండి.
శుభ నక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం విశేష విశిష్టినాభివృద్ధిరస్తు, మనోవాంఛాఫల సిద్ధిరస్తు, శ్రీరామలింగేశ్వర స్వామి కృపా కటాక్ష సిద్ధిరస్తు. ఓం నమః శివాయ. రామలింగేశ్వర స్వామి నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. సద్యోజాత సమర్పయామి. సద్యోజాతాయ వై నమో నమః. భవో భవేనాది భవే భవస్వమాం భవోద్భవాయ నమః. వామదేవాయ నమః. జ్యేష్ఠాయ నమః. శ్రేష్ఠాయ నమః. రుద్రాయ నమః. కాలాయ నమః. కల వికరణాయ నమః. బల వికరణాయ నమః. బలాయ నమః. బల ప్రమదనాయ నమః. సర్వభూతదమనాయ నమః. మనోన్మనాయ నమః. అఘోరేభ్యః తఘోరేభ్యః ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యః నమస్తే అస్తు రుద్ర రూపేభ్యః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఈశాన సర్వ విద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివో.
201 రూపాయలు సమర్పించినారు. వారికి వారి కుటుంబ సభ్యులకి రామలింగేశ్వర స్వామి ఆశీస్సులు ఎలా ఉండాలని కోరుతున్నాను. రాముడు అన్నదాన కార్యక్రమానికి 50 రూపాయలు సమర్పించినారు.
ఉండేది మనం కూడా.
సాయి కృష్ణ అన్నదాన కార్యక్రమం కోసం 110 రూపాయలు సమర్పించినారు. వారికి వారి కుటుంబ సభ్యులకి రామలింగేశ్వర స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతున్నాం.
శివరాత్రి పర్వదినాన గురజాల రామలింగేశ్వర స్వామి యొక్క ఆశీర్వాదాలు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి మీద, కూటమి ప్రభుత్వం మీద, ముఖ్యంగా రాష్ట్ర ప్రజల మీద, ఎమ్మిగనూరు నియోజక ప్రజలందరి మీద ఆశీర్వదించి ఈ సంవత్సరం ఎప్పటిలాగే ఏ ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్క కుటుంబంలో సుఖ సంతోషాలతో పాటు రైతులకు సకాలంలో వర్షాలు గురించి ప్రతి ఒక్కరు కూడా అష్టైశ్వర్యాలతో ఉండే విధంగా ఆశీర్వదించాలని చెప్పి ఈ మహాశివరాత్రి సందర్భంగా రామలింగేశ్వర స్వామి గారిని కోరడం అయింది. ఈరోజు ముఖ్యంగా అత్యధికంగా భక్తాదులు వచ్చేటువంటి ఈ ప్రాంతంలో రానున్న రోజుల్లో కూడా ఒక చారిత్రాత్మకమైనటువంటి చరిత్ర కలిగినటువంటి రామలింగేశ్వర స్వామి గుడి యొక్క అభివృద్ధిని ఒక టాస్క్ గా తీసుకుని ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టి కూడా చెప్పడం జరిగింది. దీనికి గతంలో నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, ముఖ్యమంత్రి వారు ఉన్నప్పుడు కేటాయించినటువంటి నిధులు, అదే కాకుండా ఇంకా కూడా ఈ అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయాల్సిన బాధ్యత ఉంది. దీని మీద కూడా నిన్ననే దేవాదాయ శాఖ మంత్రులు ఆనం వెంకట రామనారాయణ గారు రమణారెడ్డి గారితో మాట్లాడడం జరిగింది. మంత్రి గారితో కూడా వారు కూడా వివరాలు తీసుకుని వచ్చి తద్వారా ఈ రోజు ఏదైతే ప్రభుత్వం ద్వారా చేయాల్సిన పనులు గాని, అదే రకంగా రామలింగేశ్వర స్వామి యొక్క గుడి వైభవాన్ని చాటే విధంగా అభివృద్ధిని కూడా చేయబోతున్నామని తెలియజేస్తున్నాం.